మాజీ మంత్రి వెటరన్ యాక్టర్ రోజా ఓటమి తర్వాత ఎట్టకేలకు మొదటిసారి జనంలోకి వచ్చారు. వైసీపీ ఓటమిని తనదైన శైలిలో విశ్లేషించారు. ఓటర్లు తమకు ఓట్లు వేసినా ఓడిపోయామని, ఓటమికి కారణాలు త్వరలో బయటపడతాయని చెప్పుకొస్తున్నారు. తాను పార్టీ మారతానన్న ప్రచారాన్ని ఖండించిన ఆమె స్వామివారి సన్నిధిలో రేపులు, మర్డర్ల గురించి మాట్లాడి ఎప్పటిలాగే వివాదంలో చిక్కుకున్నారు. ఆమె వాలకం చూస్తుంటే ఇటు ఏపీలోనే కాదు, అటు తమిళనాడులోనూ ఆమెకు రాజకీయంగా అన్ని గేట్లు మూసుకుపోయినట్లు కనిపిస్తోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
మొన్నటి ఎలక్షన్స్ లో వైసీపీ ఓడిపోయాక మాజీ మంత్రి రోజా అడ్రస్ లేకుండా పోయారు. ఇటీవలి కాలంలో రోజా పార్టీ మారుతారంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఏపీ రాజకీయాలకు శాశ్వతంగా గుడ్ బై చెబుతారని, తమిళనాడులో సినీ నటుడు విజయ్ పెట్టిన పార్టీలో చేరతారని అనుకున్నారు. అయితే ఆ విషయం మీద ఆమె తొలిసారిగా స్పందించారు. తిరుమల శ్రీవారిని రోజా దర్శించుకున్న తర్వాత మీడియాతో మాట్లాడుతూ తాను పార్టీ మారతానని జరుగుతున్న ప్రచారం ఊహాగానమేనని కొట్టిపారేశారు. పార్టీలో నుంచి వెళ్లిపోతున్న నేతలతో తన జగనన్నకు ఎలాంటి నష్టమూ ఉండదని సెలవిచ్చారు. వైసీపీ నుంచి బయటకొస్తే రోజాకు ఏపీలో ఏ పార్టీలోనూ ఎంట్రీ ఉండదనేది చాలా మంది అభిప్రాయం. అధికారంలో ఉన్న 5 ఏళ్లు విపక్ష నేతల్లో ఎవరినీ వదలకుండా అంతలా చెలరేగిపోయారామె. తమిళనాట కూడా ఏ పార్టీ ఆమెను దగ్గరకు రానివ్వలేదేమో, మళ్లీ జగనన్న జపం మొదలుపెట్టారు. పవిత్రమైన తిరుమల కొండ మీద రాజకీయాలు మాట్లాడి విమర్శల పాలవుతున్నారు. రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని, కొద్ది రోజులుగా జరుగుతున్న ఘటనలతో ప్రభుత్వం సిగ్గుపడాలని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక రేపులు, హత్యలు పెరిగిపోయాయంటున్నారు.
ఆడపిల్లలకి రక్షణ గురించి ఆలోచిస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా రేపులు, మర్డర్లు అండ్ ఆడపిల్లల కాలేజీ బాత్రూమ్స్లో హిడెన్ కెమెరాలు పెట్టి ఏ విధంగా పైశాచిక ఆనందం పొందుతున్నారో మనం చూస్తున్నాం. ఈరోజు నేరస్తులకి ఇంత ధైర్యం వచ్చింది అంటే దానికి ఈ ప్రభుత్వం సిగ్గుపడాలి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక తప్పు జరగాలి అంటే ఎంత భయం ఉండేదో మీకు అందరికీ తెలుసు. పిల్లలు వచ్చి ఆడపిల్లలు చెప్తే అసలు అక్కడ ఏం జరగలేదని ఎస్పీ గారు చెప్పడం చాలా దురదృష్టకరం. ఈరోజు 300 మంది పిల్లలు ఈరోజు న్యాయం కావాలంటూ ధర్నా చేస్తుంటే ఇప్పుడు విచారణ చేస్తామని దిగిరావటం అనేది మనమంతా కూడా గమనించాల్సిన విషయం.
మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైల్స్ దగ్ధం చేసింది మాజీ మంత్రి పెద్దిరెడ్డి భక్తులే అన్న ప్రచారం జరిగింది. అటు పోలీసులు, ఇటు సిఐడి దానిమీద విచారణ జరుపుతున్నారు. మరి మదనపల్లి ఫైల్స్ ఘటన 3 నెలలుగా ఎవరికీ కనిపించని రోజాకు ఎందుకు గుర్తొచ్చిందో మరి. తిరుమల దర్శనానికి ముందు పుత్తూరు వెళ్లిన ఆమె అక్కడ బలిజ భవన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అప్పటికే స్థానిక శాసనసభ్యుడు గాలి భానుప్రకాష్ ఓసారి దాన్ని ప్రారంభించారు.
తాజాగా మన మాజీ మంత్రి గారు మళ్లీ ఓపెన్ చేశారు. ఆ సందర్భంగా ఆమె తమ ఓటమి కారణాలతో కొత్త విశ్లేషణ చెప్పుకొచ్చారు. అసలు ప్రజలంతా తమ వైపు ఉన్నా ఓడిపోయామని కొత్త పలుకులు పలికారు.
ఎందుకంటే మదనపల్లిలో ఫైల్స్ దగ్ధమయ్యాయి అనగానే డీజీపీ గారిని స్పెషల్ ఫ్లైట్లో పంపించిన వాళ్ళు ఎందుకు ముచ్చుమర్రికి స్పెషల్ ఫ్లైట్లో డీజీపీ గారిని కానీ లేదా సంబంధిత మంత్రి గారిని ఎందుకు పంపించలేదో నాకు అర్థం కాలేదు.
తాముగాని తమ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గాని ఎవ్వరినీ బాధించలేదని, అసలు ఎలాంటి కష్టమూ రాకుండా ప్రజలను చూసుకున్నామని రోజా అంటున్నారు. ఓటమికి అసలైన కారణం త్వరలో బయటపడుతుందట. రోజా మాటల మీద వైసీపీలోని సీనియర్లతో పాటు స్థానిక నేతలు అంతర్గతంగా తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ముఖ్యంగా 2019, 2024 మధ్య కాలంలో రోజా అండ్ కో వ్యవహరించిన తీరుతో పార్టీ ప్రతిష్ట నియోజకవర్గంలో దిగజారిపోయిందని అంటున్నారు.
వాళ్ళని అడగాలి సార్, వెళ్తున్న వాళ్ళని అడగాలి. ఇది ఈరోజు కాదు, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అపోజిషన్లో ఉన్నప్పుడు 2014 to 19 కూడా ఇలాగ చాలామంది మారారు. మారిన వాళ్ళు ఏమయ్యారో కూడా మనం కళ్ళారా చూసాం. సో ప్రజల చేత ఒక పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఎన్నుకోబడిన, ప్రజల పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఎన్నుకోబడిన వాళ్ళు, పార్టీ నియమించిన వాళ్ళు ఈరోజు వెళ్ళిపోతుంటే వాళ్ళు ఆలోచించుకోవాలి, వాళ్ళు చేస్తుంది కరెక్టా తప్ప అనేది. సో దీనివల్ల జగనన్నకో వైఎస్ఆర్సీపీ పార్టీకో ఎటువంటి నష్టం ఉండదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా పార్టీకి ద్రోహం చేసి వెళ్ళిన వాళ్ళని ఎవరూ కూడా గౌరవించరు, క్షమించరు.
నగరి నియోజకవర్గంలో చరిత్ర చూస్తే ఏ పార్టీ అయినా అక్కడ కేవలం 5,000 లోపు మెజార్టీతోనే గెలుస్తూ వచ్చింది. రోజా మాత్రం ఏకంగా 40,000 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. దానికి కారణం ఆమె 5 ఏళ్లుగా చేసిన నిర్వాకాలే అంటున్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసిన వారందరినీ ఏమాత్రం పట్టించుకోకుండా భర్త, సోదరులు, పిఏ లాంటి భజన పరులతో పెత్తనం చేయించి కోట్లు కొల్లగొట్టారని రోజా మీద ఆరోపణలున్నాయి. నగరిలో వైసీపీ సీనియర్లైన కేజే శాంతికుమార్తో పాటు ఎన్నికల ముందు పార్టీ మారిన చక్రపాణిరెడ్డి, అమ్ములు, మురళీరెడ్డి, విజయపురం మండలానికి చెందిన రాజు లాంటి వారంతా పార్టీకి దూరమయ్యారు. రోజా ఓడిపోయిన తర్వాత వైసీపీకి దరిద్రం వదిలిపోయిందని నగరి మాజీ municipal chairperson Shanti selfie video విడుదల చేశారు. దాన్ని బట్టే నగరి వైసీపీలో రోజా అంటే ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతోంది. ఇక ఆమె మీద ఆడుదాం ఆంధ్ర నిధుల దుర్వినియోగంతో పాటు ఋషికొండ వ్యవహారం మీద ప్రభుత్వం విచారణకు ఆదేశించే పరిస్థితి కనిపిస్తోంది. ఏపీ ఐఐసి భూసేకరణతో పాటు టీటీడీ ఇళ్ల స్థలాలకిచ్చిన భూముల వ్యవహారం, ఇసుక దందాలు, క్వారీ లీజులు, రియల్ ఎస్టేట్ వెంచర్ల నుంచి వసూళ్ల మీద పెద్ద ఎత్తున ఆరోపణలున్నాయి.
అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా మాట్లాడడమే కాకుండా chandrababu అరెస్ట్ అయినప్పుడు సంబరాలు చేసుకుంటూ డాన్స్ చేసిన చరిత్ర రోజాది. నారా లోకేష్, భువనేశ్వరి, నారా బ్రాహ్మణితో పాటు pawan kalyan మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద ఇష్టానుసారం మాట్లాడిన రోజా ఇప్పుడు అందరూ తనను ట్రోల్ చేస్తున్నారని తన సన్నిహితుల వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. తిరుమలలో రాజకీయాలు మాట్లాడకూడదనే నియమం ఉన్నా దాన్ని అతిక్రమించిన ఆమె అప్పట్లో ఇష్టానుసారం మాట్లాడి ఇప్పుడు భయపడితే ఫలితం ఏంటని నగరి ప్రజలు చురకలంటిస్తున్నారు.